Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో మా ఫ్రెండ్స్ గార్డెన్ చూపిస్తాను. చాలా నాకు ఇష్టమైన గార్డెన్లో ఇదొకటి. దీన్ని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను, ఏంటి కథ అన్ని నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. అంటే ఆ రోజు ఒక ఫేస్బుక్ గ్రూప్ ఉంది, మిద్దె పంట గ్రూప్ అని, అందులో నేను యాక్టివ్ మెంబర్ని. మేమంతా మొన్న సండే ఒక ఆత్మీయ సమ్మేళన అనుకుంటూ ఒకటి చేసుకున్నాం. అంటే మీటింగ్ అంటే పెట్టుకున్నాం. అక్కడ ఏంటంటే ఎక్స్చేంజ్ చేసుకుంటాం, కొన్ని అనుభవాలు కావచ్చు, టిప్స్ కావచ్చు, సీడ్స్ కావచ్చు, శాప్లింగ్ కావచ్చు, కటింగ్స్ కావచ్చు, ఏదైనా ఇచ్చి పుచ్చుకున్నాం. నేను మా దగ్గర ఉన్నది వాళ్ళకి, వాళ్ళ దగ్గర ఉన్నది మాకు తీసుకొని నాటుకుంటాం. నా దగ్గర ఉన్న మొక్కలు చాలా వరకు ఇలా ఫ్రెండ్స్ ఇచ్చిందే. నేను కూడా ఈసారి చాలా మొక్కలు ఇచ్చాను, అది కూడా చెప్తాను నేను మీకు. ఈయన ఇంట్లోనే మీటింగ్ పెట్టుకున్నాం. ఈయన ఎవరు అని మీకు తెలిసి ఉండొచ్చు. ఈమని వెంకటకృష్ణ గారు అని మెహదీపట్నంలో ఉంటారు, హైదరాబాద్లో. వాళ్ళ ఇంట్లోనే మేమంతా కలిసాము, చక్కగా తిన్నాము, తాగాము, ఆడుకున్నాము, పాడుకున్నాము, చక్కగా వాళ్ళ గార్డెన్ చూసుకున్నాం. చూడండి, ఇవన్నీ నేను తీసుకోపోయిన మొక్కలు, 2 సంచి నిండా మొక్కలు తీసుకోపోయాను. తర్వాత అంతే తీసుకొచ్చుకున్నాను. సరే, ఇంకా వాళ్ళ గార్డెన్ చూద్దాం. ముఖ్యంగా మనం మాట్లాడుకున్నది ఏమేమి మాట్లాడుకున్నా అది షేర్ చేయట్లేదు నేను. Garden tour మాత్రం ఈ వీడియోలో నేను చెప్తాను, ఓకేనా? సరే, ఫోర్త్ ఫ్లోర్లో వీళ్ళ గార్డెన్ ఉంది. చక్కగా బ్యూటిఫుల్గా ఉందని చెప్పాను కదా, చక్కగా ఉంది. నాకైతే బోలెడు నచ్చింది. వెళ్ళగానే ముందు కనిపించేది తులసి మొక్క. ఒక సైడ్ తులసి మొక్క, రెండో సైడ్ అని ఈ మొక్కలన్నీ ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఈయనతో గార్డెన్లో స్పెషల్గా ఏంటి అంటే మొత్తం టబ్స్ ఇంకా డ్రమ్స్లో ఉన్నాయి. చాలా తక్కువ మాత్రమే పాట్స్ ఉన్నాయి. అది కూడా మనం ఒక్కొక్కటి చూద్దాం. చూడండి, ఇక్కడ అన్ని నారు నాటుకున్నారు, అన్ని వంగ నారులన్నీ నాటుకున్నారు. ఇక్కడ తోటకూర విత్తనాలు వేసుకున్నారు, లేకపోతే అవే పడి మొలిచినాయి తెలియదు. ఈ పూల పేరేంటో నాకు తెలియదు, మీకు తెలిసిన వాళ్ళు నాకు చెప్పండి. చూడండి, చక్కగా తీగలాగా సాగిపోయింది. ఆ డ్రమ్లో చూడండి, ఇంకా ఆ దోసకాయ కూడా 2 దోసకాయలు కూడా పెరిగింది. ఇంత ఎండలు కూడా పెరిగింది కదా, అది గ్రేట్. ఆ డ్రమ్ములో నాటుకునేటప్పుడు స్పెషాలిటీ ఏంటంటే మనకి ఎన్ని మొక్కలైనా అందులో పెట్టుకోవచ్చు. ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద చెట్లను కూడా మనం పెంచుకోవచ్చు. తీగ జాతులకైతే సూపర్గా పెరుగుతాయి. పెద్ద ఫ్రూట్ ప్లాంట్ పెట్టుకొని కింద ఒకటి మనం ఏదైనా తీగ జాతులు కూరగాయలు పెట్టుకుంటే చక్కగా అవి తీగలు వెళ్ళిపోతే మంచి చక్కగా దిగుబడి వస్తుంది. చూడండి, వెనకాలన్నీ డ్రమ్స్ పెట్టారు, ముందన్నీ టబ్ పెట్టారు. ఇది చూడండి, టికోమా ఎల్లో కలర్. అక్కడ చూసారా ఒకటి బటర్ఫ్లై ఎంత చక్కగా అది వచ్చి నా మీద వాలింది, కానీ వీడియో తీసేసరికి పారిపోయింది దొంగ. చక్కగా ఆడుతూ ఉంది మంచిగా. చూడండి, ఇక్కడ అన్ని పెద్ద పెద్ద వృక్షాలాగా తయారైపోయింది. అక్కడ తీగలు పెరగటానికని కట్టుకున్నారు చక్కగా.
అంటే పందిర్లాగా. అది రెడ్ కలర్, చిన్న మంచి బుజ్జిగా రెడ్ కలర్, అది ముద్ద మందారం అవుతుంది. ఇది చూడండి, ఆ డ్రమ్ కన్నా ఇది పెద్ద డబల్ సైజ్ లో ఉంది. ఆ డ్రమ్లో అయితే బోలెడు మొక్కలు పెంచుకోవచ్చు. ఇక్కడ ధనాస గోంగూర ఉంది. అలాగే వెనకాల మన కరేపాకు చెట్టు ఉంది. ఇంకా తర్వాత తులసి అయితే బోలెడు ఉంది. ఇది చూడండి పసుపు కుంకుమ మొక్క. దీనికి వేరే పేరు ఉండొచ్చేమో, మేము అందకు అది అలాగే అనుకుంటాం, ఆ పసుపు కుంకుమ మొక్క అనే చెప్పుకుంటాం, అదే అలవాటు అయిపోయింది. ఇది చూడండి నందివర్ధనం. ఇంకా తర్వాత అక్కడ గన్నేరు ఉంది. గన్నేరేనా ఏదో పేరైతే కన్ఫ్యూజ్గా ఉంది. ఒకవేళ తప్పుగా ఏమైనా చెప్తే క్షమించాలి, ఇప్పుడే చెప్తున్నాను. చూడండి ఇక్కడైతే బీర వస్తుంది. ఆ బీరలను అది ఇదనుకుంటా నేను, నేతి బీర అనుకుంటాను 90%. చూద్దాం అవునా కాదా నాకు చెప్పండి. నేనైతే నేతి బీర అనుకుంటున్నాను. ఇంకా తులసి అయితే చెప్పాను కదా, అన్ని చోట తులసి ఉంది. తులసి ఒకటి, గోంగూర ఒకటి, కరేపాకు చెట్టు ఒకటి, అన్ని కామన్గా మనకు అనిపిస్తుంది. ఇంకా తర్వాత పసుపు ఇవన్నీ. ఇది సువర్ణ గన్నేరు అంటారు, చక్కగా ఉంటుంది. ఈ లైట్ వర్షం పడుతూ ఉండాలి, ఆ చెట్టు దగ్గర పోవాలి, గ్రీన్ ఆకుల మధ్యలో మంచిగా గోల్డ్ కలర్లో పూలు పూస్తాయి, అందుకే దానికి సువర్ణ గన్నేరు అంటారేమో. ఇంకా దీని పేరైతే ఇది, దీని గురించి చెప్పాలి. ఇది చాలా మంది బ్రాహ్మి అనుకుంటారు, అది బ్రాహ్మి ఆకు కాదండి, అది చైనీస్, అది చైనీస్ పెన్ని ఏదో అంటారు దానికి. ఆకులు కాస్త దళసరిగా ఉంటుంది, మందగా ఉంటుంది. అదే మన బ్రాహ్మి అయితే కాస్త పల్చగా ఉంటుంది. ఇంకా ఈ పూలు అయితే మీకు తెలిసిందే కదా. ఇక్కడ చూసారా కంద మొక్క ఎంత పెద్దగా ఉందో చూడండి, డ్రమ్ములో ఉంది. ఎప్పుడు ఏదైనా స్పెషల్గా మీరు కంద బచ్చలి వండుకోవడం మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం కదా, దానికోసం పెంచుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఉంటుంది వాళ్ళ దగ్గర పెద్దది. చూడండి పైన కూడా ఉంది, చూద్దాం. ఇక్కడ చూసారా పందిరి, అది మొత్తం జాలి వేసే పందిరి అనేది కన్నా జాలి వేపించారు. ఇక తర్వాత సిలోన్ బచ్చలి ఉంది, గోంగూర ఉంది. తర్వాత నెక్స్ట్ దాని వెనకాల కనిపిస్తుంది మనకు ఆ డిసెంబర్ మొక్క. నాకు పింక్ కలర్ డిసెంబర్ మొక్క ఈ తమ్ముడే ఇచ్చాడు నాకు. ఫస్ట్ 2019లో వీళ్ళ ఇంట్లో మీటింగ్ స్టార్ట్, ఫస్ట్ టైం మీటింగ్ పెట్టుకున్నాము. అప్పుడు కూడా ఇలాగే ఎక్స్చేంజ్ చేసుకున్నాం. అప్పుడు తమ్ముడు ఇచ్చాడు, అంటే తమ్ముడు అంటా నేను వెంకటకృష్ణ గారిని. వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిందే నేను పెంచుకొని ఇప్పుడు బోలెడు మందికి నేను షేర్ చేస్తున్నాను కదా అది. ఇంకా వీడి దగ్గర వైలెట్ ఉంది, వేరే కలర్లో ఉన్నట్టుంది, రెడ్ అయితే కనిపించింది, పూలైతే తెలుస్తుంది, లేకపోతే ఇంచుమించు అన్ని ఆకులన్నీ ఒకే రకంగా ఉంటుంది. ఇంకా పసుపు కూడా హెల్దీగా పెరుగుతుంది. అంటే వీళ్ళు కనీసం ఒక 4-5 నెలలకు సరిపడే పసుపు పెంచుకుంటారేమో, చక్కగా అన్నిట్లో ఉంది బోలెడు. ఇంకా తర్వాత ఇదైతే సబ్జా. ఇంకా అక్కడ వెనకాల చూసారా పెద్ద ఏదో నేల మీద పెరిగినట్టు పెరిగిపోయే వృక్షం పై దాకా వెళ్ళిపోయింది చూడండి. అక్కడ మళ్ళీ తీగలు అన్నీ కలిసి ఆ మినీ సైజు ఫారెస్ట్ లాగా ఉంది చూడండి ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే.
ఓకేనా? ఒక వరుస చూసాం కదా, ఇంకో వరుస చూడండి. ఇదైతే ఇన్సులిన్ ప్లాంట్. ఈ షుగర్ పేషెంట్కి బాగా యూజ్ అవుతుంది అది. ఇది చూడండి గ్రీన్ బచ్చలి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో. నేను ఒక చిన్న పొరపాటు చేశాను నా ఫ్రెండ్స్, ఏంటంటే నా దగ్గర ఇలాంటి గ్రీన్ కలర్ లేదు. నేను తెచ్చుకోవాలనుకున్నాను, లాస్ట్ మర్చిపోయాను. కొద్ది కటింగ్ తీసుకొచ్చినా బాగుండేది. కటింగ్ తీసుకొచ్చి నాటుకుంటే మంచిగా. చూడండి ఆకులు అయితే చాలా బాగుంది. నా దగ్గర ఎర్రది ఉంది కానీ గ్రీన్ కలర్ లేదు, తెచ్చుకోవాల్సింది. ఇంకా తర్వాత వెనకాల లైట్ లాగా ఉంది కదా, అది మీకు చూపించాలి. ఈ లైట్స్ ఏంటంటే లైట్ కాదు ఇది, అదే మన ఫ్రూట్ ఫ్లై వస్తుంది చూడండి. దాన్ని అవాయిడ్ చేయడానికి ఇటువంటిది వేసి పెడతారు. అంటే నైట్ టైం లైట్ వెలుగుతుంది, ఆ లైట్కి అది అట్రాక్ట్ అయ్యి అందు లోపల పడి చచ్చిపోతూ ఉంటుంది. దీనివల్ల మన కాయలన్నీ సేఫ్గా ఉంటుంది. ఇది లేదు అనుకుంటే మనం ఎల్లో కలర్ అది స్టిక్కీ ప్యాడ్ అక్కడక్కడ వేలాడి తీసుకున్నా కూడా మనకు అది అవాయిడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా పసుపు, తర్వాత ఇది చూడండి ద్రాక్ష. ద్రాక్ష చూసారు ఎంత బాగుందో, దృష్టి తగలకుండా దృష్టి బొమ్మ కూడా పెట్టుకున్నారు చూడండి. ఇక్కడ అన్ని గన్నేరు ఉంది, ఇందులో ఒకటి మంచి కలర్ ఉంది చూడండి, చక్కగా క్రీమ్ కలర్ లో ఇది ఉంది. ఇది చూడండి, అన్ని వీళ్ళంతా ఫ్రెండ్స్ అండి. అంటే ఆ రోజు చెప్పాను కదా నేను మీటింగ్ పెట్టుకున్నాం అనేసి అన్ని షేర్ చేసుకున్నాం. అంటే జూనియర్స్కి మాకు తెలిసింది చెప్పుకున్నాము, నా నుంచి సీనియర్స్ ఉంటారు కదా వాళ్ళు కూడా కొన్ని వాళ్ళు టిప్స్ చెప్పారు. మనం ఏంటంటే అన్ని ఎక్స్చేంజ్, అనుభవాలు కానీ టిప్స్ కానీ ఏదైనా ఎక్స్చేంజ్. ఇది చూడండి ఎంత బాగుందో, ఇది వైలెట్ కలర్లో ఉంది, ఇది హైబిస్కస్ అంటే మందారం. తర్వాత ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి. ఇంకా తర్వాత సబ్జా ఉంది. మంచిగా ఆ రోజు సండే అయితే చక్కగా లంచ్ కూడా చేసాము అక్కడే. లంచ్ గించంతా చేసుకొని హ్యాపీగా అందరు కాసేపు కూర్చొని మాట్లాడుకొని అన్ని ఫోటోలు అన్ని దిగేసి హ్యాపీగా ఒక పూట అంతా టైం పాస్ చేసుకొని తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. బోలెడు మొక్కలు విత్తనాలు అన్నీ తీసుకొని ఖుషి ఖుషిగా వెళ్ళిపోయాం. ఈ మొక్క చూడండి, ఇది నా దగ్గర లైట్ పింక్ అంటే ఈ బేబీ పింక్లో ఉంది, వైలెట్ కలర్ లేదు. అందుకే నేను తమ్ముడిని అడిగి తెచ్చుకున్న ఒక మొక్క ఇచ్చారు, తీసుకొచ్చుకున్నా. చూడాలి ఇంకా పూలు అయితే మీకు షేర్ చేస్తా. ఇంకా ఇక్కడ అన్ని లైన్గానే మీకు తులసి, పుదీనా ఇవే కనిపిస్తున్నాయి. తర్వాత కరివేపాకు మొక్క, వీళ్ళ దగ్గర కరివేపాకు మొక్క కూడా ఎక్కువనే చూసాను నేను. అవి పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇంకా అవతల నుంచి అది చూసాము ఆ చెట్టుని. ఇదైతే గులాబీ, ఇది నాటి రకం గులాబీ అనుకుంటా. పింక్ కలర్ రెడ్ కలర్ తెలియదు, పూలైతే అవ్వలేదు, చక్కగా పెద్దగా ఉంది. తర్వాత ఇటు పక్క కానీ స్టాండ్ పైన పాట్స్ పెట్టారు చూడండి, ప్లాస్టిక్ పాట్స్లో ఉన్నాయి. అక్కడ అందులో కూడా మందార మొక్కలు మందార మొక్కలు, ఇంకా డిసెంబర్ పూల మొక్కలు అన్నీ ఉన్నాయి. కామంచి, కొన్ని తీగ జాతి అంటే కూరగాయలు మధ్య మధ్యలో కూరగాయలది ఇవన్నీ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో కదా కలరు, చక్కగా గ్రీన్ కలర్ మధ్యలో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, మంచిగా ఉంది. ఇది నేను బెంగళూరుది ఏదో ఒక వీడియో చూశాను, ఏంటంటే ఇటువంటి మందారకి ఒక కలర్ మందారాన్ని ఇంకో కలర్ మందార పువ్వుకి పాలినేషన్ చేశారు, చాలా బాగుంది. ఆ వెనకాల వీడియో తీసుకుంటూ పోతున్నది ఎవరు గుర్తుపట్టారా? మన ఎలిస్ వర్డ్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వాళ్ళు ఎలిజబెత్ గారు, వాళ్ళు కూడా చాలా మొక్కలు నాకు ఇచ్చారు. వాళ్ళ నర్సరీ కూడా ఓపెన్ చేశారు. దాని వివరాలన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు తెప్పించుకోవచ్చు. ఓకేనా? సరే రైట్. ఇది చూడండి ఇంకో కలర్ మందారం, నా చేయి కన్నా పెద్దగా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉందో, సూపర్ కదా చూడటానికి, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కూడా మందార మొక్కలు ఉన్నాయి చూడండి, బోలెడు మందార మొక్కలు పెంచుకుంటున్నారు తమ్ముడైతే. అంటే దేవుడి పూజ కావాలి కదా, దానికోసమని ఎక్కువ నేను కూడా మందార ప్రియనే, నేను కూడా ఎక్కువ పెంచి ఇక్కడ అన్ని క్లీన్ చేసి పెట్టినట్టున్నారు, అంటే కొత్త మొక్కలు పెట్టుకోవటానికి సీడ్స్ పెట్టడానికి చేశారు. ఇదైతే ఏంటి విష్ణుక్రాంత అంటారు, అంటే ఈ వినాయక చవితి రోజు 21 ఆకులు పెడతాం కదా, అందులో ఇది కూడా ఒకటి. దీని విత్తనాలు పడి మొలుస్తుంది, నాకు ఇచ్చారు. కాకపోతే నేను నెక్స్ట్ డే నాటాను, నాటేసరికి అదంతా చిన్న మొక్క ఇచ్చారు, అంటే విత్తనాలు పడి వచ్చింది కదా, దానివల్లనేమో సరిగా వస్తుంది అని నమ్మకం అయితే లేదు. రాకపోతే నెక్స్ట్ టైం తీసుకుందాంలేండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఎలాగో వీళ్ళ దగ్గర ఉన్నాయి కదా, విత్తనాలు పడి మొలిసి వస్తుంది ఎలాగో. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి అన్ని మొక్కలన్నీ ప్రూన్ చేశారు చక్కగా. వీళ్ళకి ఒక ప్రాబ్లం ఏంటంటే ఎండాకాలం కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఉంది వీళ్ళ ఏరియాలో. అసలు యాక్చువల్లీ నేను అడిగాను ఈ కనకాంబరాన్ని, కానీ ఒకే మొక్క ఉంది కాబట్టి అక్క ఒకే మొక్క ఉంది అన్నారు. సర్లే నెక్స్ట్ టైం తీసుకుందాంలే అనేసి వదిలేసి వచ్చాను. ఏదైనా నర్సరీకి వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకోవచ్చు, ఆ కలర్ కామన్గా దొరుకుతుంటుంది. వెనకాల అంతా చూసారా పెద్ద పెద్ద డ్రమ్ములు మంచి సైనికుల్లాగా ఎలా నిలబడ్డాయో చూడండి. బోలెడు మంది అందరూ గార్డెన్ చూస్తున్నారు, మొక్కల గురించి డిస్కస్ చేసుకుంటున్నారు. ఆ రోజు 90%, 90 అండి 99% మేము అంతమంది కలిసిన ఒక 50 నుంచి 60 మంది దాకా కలిసామేమో. అందరూ మాట్లాడుకున్నది మొక్కల గురించే మాట్లాడుకున్నాం, వేరే ఏది పుట్టింటికి వెళ్తారు చూడండి ఆడపిల్లలు అట కయా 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 అని మాట్లాడుకున్నాం అందరూ కలిసి. కానీ మా ఇంటికి కాస్త దూరమే అయినా అందరూ కలుస్తాం కదా అని ఖుషికి చక్కగా ప్రొద్దుననే రెడీ అయి వెళ్ళామన్నమాట. చాలా మంది దూర దూరం నుంచే వచ్చారు. ఇక ఇక్కడ కూడా టబ్బులు, అక్కడ చామాకులు అన్నీ చూసారు కదా. ఇది ఇంకో ఫ్లోర్కి వచ్చాను. ఇందాక చెప్పాను కదా మెట్ల పై నుంచి చూపిస్తానని, అక్కడికి వచ్చాను చూడు. ఇక్కడ కూడా డ్రమ్ములు ఉన్నాయి. ఇక్కడంతా పెద్ద పెద్ద వృక్షాలే ఉన్నాయి. అక్కడ కింద కాస్త కొద్ది మామూలు సైజ్ చూస్తే ఇక్కడైతే బోలెడు సంవత్సరాల నుంచి ఉన్నట్టుంది చూడండి. అవన్నీ చూపిస్తాను నేను. చుట్టూ డ్రమ్ము పెట్టారు, మిడిల్లో మాత్రం స్టాండ్స్ ప్లాస్టిక్ పాట్స్ పెట్టారు చూడండి. అవన్నీ చిన్న చిన్న సిమెంట్ దిమ్మెలాగా కట్టి దానిపైన డ్రమ్ములు పెట్టారు. ఇది కూడా మంచి బెటర్ ఐడియానే. మనకు స్టాండ్ చేయించుకోలేకపోతే సిమెంట్ ధరగా కూడా కట్టించుకోవచ్చు. తర్వాత అది అంజూరగా కాయలైనాయి చూడండి. పండు అయితే బాగుండేదేమో అంజూరా. ఆ మొక్క కూడా తెచ్చుకోవాల్సిందే, మర్చిపోయి వచ్చాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాం. ఈ మందారం చూసారా, వృక్షంలాగా అయిపోయింది. ఏదో నేల మీద పెట్టినట్టు పెరిగిపోయింది చూడండి. ఎంత పెద్దగా ఉందో, అగో అక్కడి దాకా వెళ్ళిపోయింది. ఇక్కడ వంగ దానికి ఉంది, వంకాయలు కూడా అయినాయి. ఇది గుర్తుపట్టారా? భృంగరాజ్ ఏదో అంటారు కదా, అది ఇది హెయిర్ ఆయిల్లో వాడతారు కదా, అది కూడా విత్తనాలతో పడి మొలుస్తాయంట. అది కూడా ఇచ్చారు. కాకపోతే అది కూడా డౌట్ఫుల్గానే ఉంది. ఇది మీకు చూపించాలి. నేను ఎప్పుడూ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు కూరగాయలు అది తీగ జాతులకి ఆకుకూరలకి ఇలాంటి సంచిలో పెట్టుకోండి, చక్కగా మీకు ఎక్కువ దిగుబడి వస్తుందని. చూడండి, వీళ్ళు ప్రాక్టికల్గానే పెంచుతున్నారు చూడండి. ఇగో చూసారా ఎన్ని ఇది ఉందో చూడండి. అక్కడ ఒక దొండ తీగ ఉంది చూడండి. మొత్తం సిమెంట్ కాంక్రీట్ మొత్తం, అంటే కాంక్రీట్ అంటే ఫుల్ ఇల్లులో మధ్యలో ఈయన టెర్రస్ ఎంత హ్యాపీగా ఉందో చూడండి. అంటే మనం సిటీలో ఉన్న వాళ్ళు ఎంత వేస్ట్ చేస్తున్నామో చూడండి టెర్రస్ని. టెర్రస్ పైన కూడా మొక్కలు మనం హ్యాపీగా పెంచుకోవచ్చు. వారానికి ఒక గంట అరగంట టైం దాన్ని కేటాయిస్తే సరిపోతుంది. కొంచెం రోజు కాస్త నీళ్ళు వేస్తే అది ఇంకేం అడగదు పాపం మొక్కలు. సండేనో సాటర్డేనో మీకు ఫ్రీగా ఉన్నప్పుడు ఒక 2 గంటలు పని చేయండి, చక్కగా పెంచుకోవచ్చు. చూడండి, పెద్ద పెద్ద వృక్షాలాగా తయారైపోయింది మందారాలు అయితే. ఇవి ఏమేమి కలర్లు ఉన్నాయో అడగడం కూడా మర్చిపోయాను నేను. అడిగి ఉంటే నా దగ్గర లేని తెచ్చుకోవటానికి బాగుండేది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటానులే. అక్కడ తమ్ముడు వేరే చోట ఉన్నాడు కాబట్టి నేను ఇవన్నీ అడగలే కాబట్టి వీడియో తీసుకొని వచ్చేసాను. చూసారు సన్నజాజి ఎంత బాగుందో చూడండి కదా. తర్వాత అక్కడక్కడ మీకు ఆ పొనగంటి కూడా కనిపిస్తుంది. పొనగంటి కూడా చక్కగా పెంచుకోవచ్చు మనం గార్డెన్లో. ఇది చూడండి మల్లె చెట్టు, మల్లెపూలు మంచి గ్రీన్గా కనిపిస్తుంది కదా. ఇది ఇంకొంచెం పైన అన్నమాట. ఈ లిఫ్ట్ కన్నా పైన ఇంకొకటి ఉంటుంది కదా, అట్లాగా అన్నమాట. అది చక్కగా అక్కడ కూడా అన్ని పూల మొక్కలే ఉన్నాయి. సన్నజాజి, విరజాజి, ఇంకా తర్వాత మల్లె మొక్కలు ఇటువంటివి పెట్టుకున్నారు అక్కడ. ఇంకా అక్కడ కూడా గోంగూర ఉన్నాయి. గోంగూర లేకపోవడం ఏమీ లేదు. చూడండి మల్లె చెట్టు చూపించాను మీకు, అది ఎంత లావుగా ఉందో చూడండి. ఆ మొదలు చూసారా ఎంత లావు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుకుంటున్నారో మీకు తెలుస్తుంది. కానీ ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఏదో చక్కగా తీగ సాగుతుంది. ఇవి చూడండి ఇక్కడ మళ్ళీ సంచిలో పెట్టుకున్నారు చూసారా. స్టాండ్ పైన సంచిలో, దాంట్లో బోలెడు మట్టిలో, మట్టితో పైగా ఆకు ఇది తీగ జాతి కూరగాయలు పెట్టుకున్నారు చూడండి. అన్ని చక్కగా సోర అనుకుంటా, సోర బీర ఇవన్నీ ఉన్నాయి చూడండి. చక్కగా దిగుబడి వస్తుంది. వీళ్ళు నా ముగ్గురు అన్నతమ్ముళ్ళు ఒక్కొక్క ఫ్లోర్లో ఉంటున్నారు. ఒక పెద్ద అపార్ట్మెంట్ లాగా కట్టుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లోర్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ సరిపడే కూరగాయలన్నీ పెంచుకుంటున్నారు. అంటే రోజుకొకరు ఒక్కొక్కరు సారి తీసుకుంటారేమో చూడండి. గోంగూర అయితే ఎంత ఉందో చూడండి.
ఈ మొక్కలకన్నీ నీళ్ళు వేయటానికి మాత్రం చాలా కష్టపడాలి అనుకుంటాం, కానీ చాలా కష్టపడాలి. నాకున్న మూడు ఇంకొక మొక్కలకి నీళ్ళు వేయటానికి నాకు గంట సేపు పడుతుంది. ఇన్ని మొక్కలకి అందులో మెట్లు ఎక్కి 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 పోవాలి. ఆ మెట్లు కూడా చిన్న చిన్న మెట్లు, అది కూడా చూపిస్తాను నేను. ఈ ఫస్ట్ది అయితే మనం లిఫ్ట్ దాటగానే వచ్చిన దానికైతే ప్రాబ్లం ఏం లేదు. ఇవి రెండింటికి మాత్రం అది ఐరన్ ఇది ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి కదా, అది ఎక్కి రావాలి కాస్త. ఇది చూడండి పాపం మా ఫ్రెండ్ ఎట్లా దిగుతున్నారో చూసారా. చాలా కొద్దిగా నా ప్రాణం కాస్త చేతిలో పట్టుకొని దిగాను. ఒక చేతిలో ఫోన్ అంతా ఉంది కాబట్టి ఫోన్ ఆఫ్ చేసుకొని దిగాను నేను. చూడండి ఇది ఈ Garden tour అన్నమాట. ఓకేనా? చూడండి మధ్యలో ఎట్లా ఉంది చూడండి గార్డెన్. మా ఫ్రెండ్ టాటా చెప్తున్నారు మీ అందరికీ. ఓకే, ఇది చూడండి బ్యాక్ సైడ్ అంతా. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వెంకటకృష్ణ గారి గార్డెన్ మనం చక్కగా చూసాము. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. ఏమనిపించిందని నా కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలాంటి వీడియోలు బోలెడు వస్తూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండొచ్చు. Bye bye, take care.